సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయము మూడు, సద్గురు అనుగ్రహము. పూజ్యశ్రీ ఆచార్య భరద్వాజ మాస్టర్ గారు షిరిడీ సాయినాథుని సన్నిధిలో ఫిబ్రవరి తొమ్మిది పంతొమ్మిది వందల అరవై మూడున ఆత్మానుభవాన్ని పొందిన పర్వదిన సందర్భంగా రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి నెల సాయిబాబా పత్రికలో గురుపత్ని పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ తల్లి వ్రాసిన వ్యా వ్యాసం. ఫిబ్రవరి తొమ్మిది పూజ్యశ్రీ ఆచార్య భరద్వాజ మాస్టర్ గారిని ఆరాధించే వారందరికీ అతి ముఖ్యమైన ప్రీతికరమైన రోజు. కారణం, ఆ రోజు పూజ్యశ్రీ మాస్టర్ గారు షిరిడీలో లేకుంటే, షిరిడీ సాయిబాబా వలన అట్టి అనుభవాన్ని పొందకుంటే ఆ ఈ రోజు మనం ఇలా సాయిని సేవించే వాళ్ళము కాదేమో. ఆ రోజు పూజ్యశ్రీ మాస్టర్ గారు షిరిడీ సాయిబాబా యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందిన రోజు. షిరిడీ సాయి సన్నిధిలో ఆయన ఆత్మానుభవాన్ని పొందిన రోజు. ఆ క్షణము నుంచి ఆయన మనసా వాచ కర్మణ శ్రీ సాయినాథునికి అంకితమై ఆయన మహిమను దశ దిశలా వ్యాపింపచేశారు. ప్రథమ దర్శనంలోనే ఆయన అంతగా సాయినాథుని అనుగ్రహాన్ని ఎలా పొందగలిగారు, దానికి కారణాలేమిటి అంటే, అప్పటి వరకు పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసిన అన్వేషణ సాధనలు ఫలించి ఆయనకు సాయి అనుగ్రహం లభించిందని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. నిజానికి ఆయన చిన్నప్పటి నుంచి అన్వేషకులే. చిన్నప్పుడు మాతృదేవి మరణంతో ప్రారంభమైన అన్వేషణ ఆయన అన్నగారి అబ్బాయి మరణంతో తీవ్రతరమైంది. దానితో ఆయన బుద్ధుని వలనే జనన మరణ చక్రాన్ని, సృష్టితత్వాన్ని తరిచి తరిచి తెలుసుకున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు మొదటి నుంచి ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా తెలుసుకోనిదే వదిలిపెట్టేవారు కాదు. అన్ని విషయాలలోనూ ఆయనకు ప్రశ్నల చిట్టా ఉండేది. సమాధాన పడే వరకు వదిలిపెట్టేవారు కాదు. అందుకని అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి, ఆధ్యాత్మిక తత్వవేత్తలు ఎలా ఉంటారు, భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఎలా ఉంటాడు, ఆయన తత్వం ఏమిటి అని తెలుసుకోవటానికి ఎన్నో పుస్తకాలు చదివారు, ఆలోచించారు. అసలు మతమంటే ఏమిటి, మతాలు ఎన్ని ఉద్భవించాయి, ఇన్ని మతాలు ఎందుకు ఏర్పడ్డాయి, అవి బోధించేదేమిటి, ఇవి తెలుసుకోవటానికి మతాల గురించి అన్ని గ్రంథాలు చదివారు. మతాల గురి గూర్చి అన్ని గ్రంథాలు చదివారు. వాటి తత్వాన్ని గూర్చి తెలుసుకున్నారు. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అన్న వాక్యాన్ని అనుసరించి ఆయన కాలేజీ వయసులో ఉన్నప్పుడే మనసును గూర్చి ఆలోచించి దానిని తన ఆధీనంలోనికి తెచ్చుకున్నారు. మనస్సు చెప్పినట్లు తాము వినకుండా తాము చెప్పినట్లు మనసు వినేలా చేసుకున్నారు. మనసుకు ఏది చేయాలనిపిస్తే దానికి వ్యతిరేకంగా చేసేవారు. కూర్చోవాలనిపిస్తే గంటల తరబడి నిల్చుకు నిల్చునేవారు. నిలబడాలనిపిస్తే కూర్చునేవారు. పడుకోవాలనిపిస్తే లేచి తిరిగేవారు. నిద్రపోవాలనిపిస్తే మెలకువగా ఉండేవారు. బయటకు వెళ్ళాలనిపిస్తే ఇంట్లోనే ఉండేవారు. ఇంట్లో ఉండాలనిపిస్తే బయటకు వెళ్ళేవారు. తినాలనిపిస్తే ఉపవాసం ఉండేవారు. తినవద్దు అనిపిస్తే విపరీతంగా తినేవారు. నడుస్తున్నప్పుడు కాసేపు ఆగుదామనిపిస్తే అలా అనిపించకుండా ఉండేదాకా మైళ్ళ తరబడి నడిచేవారు. అంతేకాదు, ఆయన ఎన్నో రోజులు ఆహారం తీసుకోవటం మానేశారు. కొంతకాలం ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకున్నారు. అలాగే కొన్ని రోజులు ద్రవ పదార్థాలు అసలు తీసుకోకుండా ఘన పదార్థాలు మాత్రమే తీసుకున్నారు. అలాగే మూత్రబంధనము, మలబంధనము చేశారు. మామూలుగా మానవుడు ఇవి జరగకుండా ఎన్ని రోజులు జీవించగలడో అన్ని రోజుల కంటే మూడు రెట్లు ఎక్కువగా ఇవన్నీ చేశారు. నిద్ర లేకుండా ఎన్నో రోజులు గడిపారు. అంతేకాక ఆయన చేసిన సాధనలు ఎన్నో ఉన్నాయి. అంటే ఆయన కోరికలను నశింపజేశారు. కోరిక ఎప్పుడైతే నశిస్తుందో దానివల్ల ఉద్భవించే రాగ, ద్వేష, అసూయాది భావాలు నశిస్తాయి. అందుకని ఇక సాధించటానికి ఆయనకు ఏమి మిగిలింది అంటే ఆయన సాధనంతా పూర్తయిందన్నమాట. ఇక సద్దు సద్గురు అనుగ్రహమే కావలసింది. అందుకే పూజ్య శ్రీ మాస్టర్ గారు అట్టి అర్హత సంపాదించారు. కనుకనే శ్రీ షిరిడి సాయినాథుడు ఆయనను తన శిష్యునిగా అంగీకరించి తమ సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రసాదించారు. తమ వంటి వారిని చేశారు. ఇక్కడ కొందరికి ఒక సందేహం కలగవచ్చు. శ్రీ సాయి పూజ్య శ్రీ మాస్టర్ గారిని తమ వంటి వారిగా చేస్తే ఆయన కూడా శ్రీ సాయిలాగా జీవించాలి కదా, మరి వేరుగా ఉన్నారెందుకు అని. ఈ ప్రశ్నకు సమాధానం సాయియే. శ్రీ సాయిని ఈ ప్రశ్నకు సమాధానం సాయియే. శ్రీ సాయిని తమ గురువు పరిపూర్ణులను చే పరిపూర్ణని చేశారు. అంటే సాయి తమ గురువులాగా ఉన్నారా? ఎందుకు ఎందుకు ఉండలేదు? ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఉన్నది. తమ గురువు వలన పరిపూర్ణులైన వారు గురువు వలె ఉండరు. గురువు త తమను ఎలా ఉంచుతారో అలా ఉంటారు. అదేవిధంగా పూజ్య శ్రీ మాస్టర్ గారు తమ గురువు తమను ఎలా ఉంచారో అలా ఉన్నారు. అసలు అనుగ్రహం అంటే ఏమిటి? పూజ్యశ్రీ మాస్టర్ గారు అనుగ్రహం గురించి ఇలా చెప్పారు. భగవంతుని అనుగ్రహము నిరంతరం వర్షిస్తూనే ఉంటుంది. దానిని గుర్తించటం, దానిని విశేషంగా పొందే యత్నం చేయటమే కావలసింది. ఈరోజు మనం ఇలా జీవించగలుగుతున్నామంటే అంతా ఆయన అనుగ్రహమే. మన చుట్టూ ఎప్పుడూ ఎన్నో ఉపద్రవాలు పొంచే ఉంటాయి. వ్యాధుల నుండి, ప్రకృతి వైపరీత్యాల నుండి, వ్యక్తుల నుండి ఇలా ఎన్నో విధాల ఆయన మనల్ని కాపాడుతున్నారు. ఇది తెలుసుకుంటే భగవంతుడు మనల్ని ఎంతగా అనుగ్రహిస్తున్నారో అర్థమవుతుంది. అంతేకాదు, మనకు వచ్చే కష్టాలు కూడా ఆయన అనుగ్రహమేనని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. మనం చేసే పొరపాట్లకు ఆయన ఇచ్చే శిక్ష శిక్షణ కూడా శిక్షణ కూడానని ఆయన చెప్పేవారు. చేసిన తప్పులను తెలుసుకోవటానికి, వాటిని తిరిగి చెయ్యకుండా ఉండటానికి మనం మన పిల్లల్ని ఎలా శిక్షిస్తామో అలాగే ఆయన కూడా చేస్తారని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. మనం సరియైన మార్గాన నడవటానికి అవి దోహదపడతాయని ఆయన చెప్పేవారు. అయితే పూజ్యశ్రీ మాస్టర్ గారికి వచ్చిన వచ్చినంతటి అనుగ్రహము మనకు అవసరమా అని మనకు అనిపించవచ్చు. అలా అనిపించట అనిపించడం అంటే ఏమిటంటే మనకు శాశ్వతమైన తృప్తి శాంతులు అవసరం లేదని మనం అనుకుంటున్నామన్నమాట. మరొక రకంగా చెప్పాలంటే అంతటి తృప్తి శాంతిని పొందిన వారి వద్ద నుండి మనం కొద్ది కొద్దిగా మాత్రమే, అంటే మన సమస్యలు తీర్ తీరడం వల్ల వచ్చే శాంతిని మాత్రమే మనం కోరుకుంటున్నామన్నమాట.
కానీ అది శాశ్వతంగా ఉండటం లేదు కదా. కోరికల వెంబడి కోరికలు తెంపు లేకుండా వస్తూనే ఉంటాయి. నిరంతరము మన సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతూ వాటి కోసం మహాత్ముల దగ్గరకు పరిగెత్తుతూనే ఉంటాం కదా. వాటిలో కొన్ని తీరవచ్చు, కొన్ని తీరకపోవచ్చు. మరి మనకు తృప్తి శాంతి ఎంతవరకు వచ్చినట్లు? దీనికి పరిష్కారం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానమే పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితం. ఆయన ఒక్కొక్క సమస్య కోసం భగవంతుని అడగటం కాక ఈ సమస్యలన్నింటికీ మూలమైన దానిని ఈ సమస్యలన్నింటికీ మూలమైన దానిని సాధించారు. శాశ్వత శాంతిని పొందారు. అందుకని మనం శాంతిని కోరుకుంటున్నప్పుడు అట్టి శాంతి కోసం తప్పక అట్టి ప్రయత్నం చేయవలసిందే. అటువంటి అనుగ్రహాన్ని పొందవలసిన పొందవలసినదేనని చెప్పక తప్పదు. అయితే మనం అంతటి కఠినతరమైన సాధన చేయగలమా? మనకంతటి మనోబలం ఉన్నదా? మరి మనం సాయినాథుని అనుగ్రహాన్ని పొందటం అసాధ్యమా అనే చింత మనకు కలగవచ్చు. అందుకే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెబుతుండేవారు, ఒక్కొక్క విషయాన్ని గూర్చి నేనెంతో కష్టపడి తరచి తరచి ఆలోచించి సంవత్సరాల తరబడి అన్వేషించి తెలుసుకున్న విషయాలను అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లు అతి సులభమైన మార్గాలను మీకు చెబుతున్నాను. ఎందుకంటే నాక నాకానాడు ఎవ్వరూ చెప్పలేదు కనుక నేనే స్వయంగా తెలుసుకోవలసి వచ్చింది. ఇప్పుడు మీకు కష్టం లేదు. నేను చెప్పిన వాటిని ఆచరిస్తూ పోతే చాలు, మీరు తప్పక సాయి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు. అయితే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏం చెప్పారు? ఆ సంగతి మనందరికీ తెలుసు. మహాత్ముల చరిత్రలు పారాయణం చేసుకోమని, సత్సంగాలు చేసుకోమని చెప్పారు. నిరంతరం సాయిని స్మరించమని, అందరిలో ఆయన్నే ఆయనే ఉన్నాడని చూడమని, అందరూ కలిసిమెలిసి జీవించమని, ఇలా ఇంకా ఎన్నో ఎన్నో. వీటిలో కొన్నింటిని మనం చేస్తున్నాం, కొన్నింటిని చేయటానికి ప్రయత్నిస్తున్నాం. కానీ ఏది చేసినా ఎలా చేయాలో ఆయన చెప్పిన మూల సూత్రాన్ని పాటించకపోతే వ్యర్థమని ఆయన చెప్పిన మాటను గుర్తుంచుకోవాలి. ఉదాహరణకు సత్సంగాలు చేయటము, సత్సంగాలకు వెళ్ళటము దాదాపు అందరం చేస్తూనే ఉన్నాం. సత్సంగాలు చేస్తున్నప్పుడు కానీ, సత్సంగాలకు వెళ్తున్నప్పుడు కానీ మన ప్రవర్తన, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, ఆయా విషయాలలో పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏ ఏ జాగ్రత్తలు చెప్పారు అనేది గమనించుకోవాలి. నేను మాస్టర్ గారు చెప్పిన విధంగా సత్సంగాలు చేస్తున్నాను, ఇన్ని సత్సంగాలు చేశాను, నన్ను వాడు గౌరవించాడా అని ఎప్పుడైనా అనిపించటము, అనడము జరిగిందనుకుందాం. దాని వెనకాల ఉన్న భావమేమిటో ఆలోచించుకోవాలి. అంటే మనం సత్సంగాలు చేస్తున్నామన్న అహంకారము, మనం గొప్పవాళ్లమన్న గర్వము, మనలను ఇతరులు గౌరవించాలన్న కీర్తికాంక్ష ఉన్నాయని అర్థము. మనలను నలుగురు గౌరవించటం, మనలను కార్లలో త్రిప్పటం, ఎక్కడెక్కడికో సత్సంగాలకు తీసుకెళ్లటం, విదేశాలకు తీసుకెళ్లటము మనకు అనుచరులు లక్షల కొద్దీ ఉండటము, ఇవేవి మన ఉన్నతికి సరి అయిన కొలబద్దలు కావు. మనలోని బలహీనతలను గుర్తించి వాటిని తొలగించుకోవటానికి ఎంతగా ప్రయత్నిస్తున్నామన్నదే పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన దానిని అమలు పరుస్తున్నామనటానికి నిదర్శనము. ఒక ప్రక్క ఆయన చెప్పినట్లు సత్సంగాలు మొదలైనవి చేసుకుంటూ మరొక పక్క మనలోని బలహీనతలను తొలగించుకుంటూ పోతుండడమే పూజ్యశ్రీ మాస్టర్ గారి అనుగ్రహానికి పాత్రులమవడానికి, అర్హత సంపాదించుకోవటానికి మార్గము. అందుకని ఈ ఫిబ్రవరి తొమ్మిది అందుకని ఈ ఫిబ్రవరి తొమ్మిదిని ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల పది పురస్కరించుకొని మనలను మనం సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. జై సాయి మాస్టర్.